రమేష్ గారు, మరి ముద్రగడ పద్మనాభం, హరిరామ జోగయ్య గారు, మరి అంటే కాపు నేతలు కూడా మీ పార్టీకి సంఘీభావాన్ని తెలపడం వలన, మద్దతు తెలపడం వలన, అలాగే కాపు సామాజిక వర్గం ఉన్న ప్లేస్లో చూసుకుంటే ఎంత లేదన్నా సరే జనసేనకు అక్కడ ఇంతకు ముందు కూడా అంటే సీట్లు రాకపోవచ్చు కానీ ఓట్లు పెద్ద మొత్తంలో వచ్చాయి. సో కాబట్టి కాపు వర్గం కూడా జనసేనకి ఓట్లు ఎక్కువగా వేసే అవకాశాలు ఉన్నాయి అన్న నేపథ్యంలో మరి మీరు ఎన్ని సీట్లు అయితే అడగబోతున్నారు? గోదావరి జిల్లాలు కాకుండా మిగతా ఏ ఏ జిల్లాల్లో మీకు ఎక్కువగా ఓట్లు సీట్లు వస్తాయని భావిస్తున్నారు? మరి దానికి సంబంధించి అటు టీడీపీ బీజేపీ నుంచి ఎలాంటి సానుకూలత వచ్చే అవకాశం ఉందనిపిస్తుంది? అంటే ముఖ్యంగా టీడీపీ నుంచి.
అర్చన గారు, మళ్ళీ ఇంకొకసారి మీకు దయచేసి ఒక చిన్న విన్నపం ఏంటంటే, రాజకీయ పార్టీని దయచేసి కులానికి సంబంధించిందిగా చూడకూడదని నమ్మే అందరికీ కూడా నా యొక్క మనవి.
అది అంటే ఒక నేను అదే అందుకని ముందుగానే చెప్పానండి, అది కులానికి సంబంధించిన పార్టీ కాదు, కానీ కాకపోతే ఆ కులానికి మేము పెద్దలుగా చెప్పుకునే నేతలు, ఆ కులానికి పెద్దలుగా చెప్పుకునే నేతలు మీకు సపోర్ట్ ఇస్తున్నారు కదా.
కులం ఓన్ చేసుకుంటది, అది సహజం అండి, సహజం. ఎందుకంటే ప్రతి చోట కూడా అది జరుగుతూ ఉంటది కాబట్టి.
అది సహజమే. అందుకని మేము ఈ ప్రశ్న వేసామండి. మేమేమి జనసేన పార్టీని ఒక కుల పార్టీగా ముద్ర అస్సలు వేయట్లేదు.
ఓకే ఓకే అర్చన గారు, thank you madam. Next ఏంటంటే, ఇప్పుడు ఏదైతే మీరు ఇందాక అన్నారో లాస్ట్ ఇయర్ ఈ కాపు ఎఫెక్ట్ కొంత ఈ వైఎస్ఆర్సీపీ అధికారం చేపట్టడానికి కాపు ఎఫెక్ట్ చాలా ఉందన్నది అందరికీ తెలుసు, రాజకీయ విశ్లేషకులతో పాటు రాజకీయ పార్టీలకు కూడా తెలుసు. ఈ విడిపోయిన ఆంధ్రప్రదేశ్ లో కాపుల శాతం, ఓటింగ్ షేరు ఇవన్నీ మనం ప్రత్యేకించి మాట్లాడక్కర్లేదు, అది ప్రత్యేకించి ఒక డిబేట్ అవుతుంది. అది పక్కన పెడితే ఇవాళ గతంలో కాపులు కొంత మొత్తం pawan kalyan గారికి వేస్తే, అంటే పూర్తిగా కాపులు ఆయన పక్కన నిలబడలేని పరిస్థితి జరిగింది.
అవును.
అప్పుడు ఏంటంటే ఒక అభద్రతా భావాన్ని వైఎస్ఆర్సీపీ క్రియేట్ చేసింది. chandrababu నాయుడు pawan kalyan విడివిడిగా పోటీ చేసేప్పటికీ కూడా pawan kalyan పడే ప్రతి ఓటు కూడా chandrababu నాయుడుకి చెందుద్ది కాబట్టి మీరు అటు వేస్తే ఖచ్చితంగా chandrababu గెలిపించినట్టే అన్న ఈ నానుని గట్టిగా బలంగా తీసుకెళ్లడంతో అప్పుడే ముద్రగడ పద్మనాభం గారి యొక్క పోరాటం, ఆ టైంలో ముద్రగడ పద్మనాభం గారి దగ్గర జరిగిన విషయాలు, దాని మీద కొంత కోపోద్రిక్తులైనటువంటి ఈ కాపు కమ్యూనిటీకి సంబంధించిన చాలా మంది ఇటువైపు వైసీపీకి వేయడం జరిగింది. కానీ ఆ ఎలక్షన్ అంటే ఏదైతే 2019 ఎలక్షన్ ఉందో, అంతకుముందు జరిగిన 2014 ఎలక్షన్ ఏదైతే ఉందో, అంతకుముందు జరిగిన 2019 ఎలక్షన్ ఏదైతే ఉందో, అంటే ప్రతి ఎలక్షన్ కూడా డిఫరెంట్ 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 సర్కమ్స్టాన్స్ లో డిఫరెంట్ వేరీజుల మీద, అంటే రకరకాల సర్కమ్స్టాన్స్ల మీద, రకరకాల ఎత్తుల మీద, రకరకాల రాజకీయ పద్ధతుల మీద జరిగే ఎలక్షన్ కాబట్టి అప్పుడు జరిగిన ఎలక్షన్ కి ఈ ఎలక్షన్ కి సంబంధం లేదు.
Yes
ఖచ్చితంగా అప్పుడు ఎలక్షన్ వేరే రకంగా జరిగితే ఇప్పుడు పూర్తిగా, అంటే అప్పుడు 2019 ఎలక్షన్ లో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా ఆయన రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పాలన అందించారో అటువంటి పాలన అందిస్తారు, మనల్ని అందరినీ కాపాడతాడు అనుకున్న ప్రజలు నమ్మినప్పటికీ కూడా ఈ 2019 నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన తాడేపల్లి ప్యాలెస్ కి ఫిక్స్ అయిపోయి కరోనా టైంలో కూడా ప్రజలను పట్టించుకోని పరిస్థితుల్లో, అలాగే ఇళ్ల స్థలాల పేరుతో చేసినటువంటి దోపిడీ, అలాగే ల్యాండ్, శాండ్, మైను, వైను అన్నింటిలో కూడా వాళ్ళు చేస్తున్నటువంటి దోపిడీ, అది దాన్ని అధిగమించి సిమెంట్ లోని ఐరన్ లోని ప్రతి చోట కూడా ఈయన లాగుతున్న కమిషన్, పూర్తిగా బ్రాందీ వ్యాపారం వీళ్ళ చేతుల్లో పెట్టుకుని వీళ్ళ కంపెనీలతో చేస్తున్నటువంటి భూములు కావచ్చు, షేకింగ్ కావచ్చు, ప్రెసిడెంట్ మెడల్ కావచ్చు, రకరకాల పేర్లతో ఏదైతే క్వాలిటీ కంట్రోల్ దొరకకుండా పూర్తిగా చీప్ లెక్కర్ తయారు చేసి ప్రజల మీద వదిలి సంపాదించినటువంటి ఈ సంపాదన అంటే రాజకీయ పార్టీ అంటే ఇప్పటి వరకు మనందరికీ తెలిసింది, ప్రజల బాగోగులు చూసే పార్టీ, ప్రజలకు ఉపయోగపడే వాళ్ళ మౌలిక వసతుల్ని వారి యొక్క ఇదిని పెంచే విధంగా, వారికి ఒక భద్రత కలిగించే విధంగా ప్రభుత్వాలు ఏర్పడాలి, ఉండాలి, పాలన చేయాలని మన రాజ్యాంగం మనకి చెప్తే దాన్ని బైహార్ట్ చేస్తూ బహుశా భారతదేశంలో మొట్టమొదటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాన్ని పూర్తి వ్యాపారంగా మార్చేసి ఆ రాజకీయంగా ఉన్న 5 సంవత్సరాల్లో తన వ్యాపారాన్ని పెంచుకుంటూ ఇంకా తన ధనార్జన ఇంకా పెంచుకుంటూ ఇంకా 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 ఆవేశ డబ్బులు సంపాదించాలనే ఆలోచనతో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరి స్థితిగతుల్ని మార్చడం, వారి భవిష్యత్తుని తొక్కిపెట్టడంతో ప్రజలందరూ కోపద్రిక్తులై ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళ కలయిక అవసరమని ప్రజలు కోరుకుంటున్నారండి.
yes Okay okay
ఏదైతే టీడీపీ, జనసేన అలాగే బీజేపీ కూడా కలిసి వస్తే బాగుంటుందని ప్రజల కోరికగా వాళ్ళ నాయకులు కలిసి ఎదురుకొస్తున్నారు. అలాగే ఏదైతే జగన్మోహన్ రెడ్డి పాలన ఇమ్మీడియట్ గా మనం ఆపకపోతే ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళకి గంజాయి మత్తు మందుని అలవాటు చేసి ప్రశ్నించకుండా వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళు పోరాడకుండా వాళ్ళ జీవితాన్ని ఛిద్రం చేస్తున్నటువంటి ఈ గవర్నమెంట్ ఏదైతే మన డీజీపీ సవం గారిని అర్జెంట్ గా 3,000 కోట్లకు సంబంధించిన గంజాయి తగలబెట్టారని ఒకే ఒక కారణంతో ఆయన పదవీచ్యుతిని చేసినటువంటి ఈ గవర్నమెంట్ యువత భవిష్యత్తు మీద ఆడుకుంటున్నటువంటి ఈ గవర్నమెంట్ ని ఖచ్చితంగా గద్దె దించాలని ఆ దిశగా వీళ్ళిద్దరూ కలిసి వెళ్తున్నారు. అలాగే ఇంకొక మాట ఇందులో ఎక్స్టెన్షన్ వర్డ్స్ ఏంటంటే కాపు సామాజిక వర్గం గురించి మీరు మాట్లాడారు కాబట్టి, అంటే దాదాపు ఉత్తరాంధ్ర నుంచి అంటే వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం దగ్గర నుంచి అలాగే చిత్తూరు, మన అనంతపురం, కర్నూలు, కడప అక్కడ వరకు కూడా కాపుల్ని 5 రకాలుగా డివైడ్ చేస్తున్నారు.
okay
కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు అంటూ. బలిజ, ఒంటరి, బలిజ, కాపు, ఇది ఒంటరిలో మన ఈ రీజియన్ లో, ఆంధ్ర రీజియన్ లో ఈ 3 కమ్యూనిటీలు అంటే పూర్తిగా కాపు అయినప్పటికీ కూడా దాన్ని సాగ్రిగేట్ చేస్తూ ముక్క ముక్కలుగా విడదీసి వీరి మధ్య ఐకమత్యం ఉంటే ఈ రాజ్యాధికారం వాళ్ళు సంపాదిస్తారనో ఏమో మొత్తం నాకు తెలియదు. కానీ అంటే కులాల డిబేట్ కాదు కాబట్టి దాన్ని ఎక్కువ లోతుగా నేను వెళ్ళదలుచుకోవట్లేదు.
okay yes sir.
విడదీసి వాళ్ళని వేడి చేసినప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా ఒక రకంగా ఇవాళ తెలుగుదేశం జనసేన కూటమికి కట్టుబడి ఈ గవర్నమెంట్ ని ఫామ్ చేసుకునే దిశగా ఖచ్చితంగా పూర్తిగా pawan kalyan గారి వెంట నిలబడుతూ అలాగే chandrababu నాయుడు గారితో కలిసి ఈ గవర్నమెంట్ ని వైఎస్ఆర్సీపీ పాలన తుదముట్టించడానికి వీరితో పాటు అంటే కులమని మీరు ఎత్తారు కాబట్టి మాత్రమే ఈ సెంటెన్స్ నేను పూర్తి చేస్తూ అలాగే మిగతా సాకలి శెట్టిబలిజ, రెడ్డి, యానాది మొత్తం అందరూ కూడా, అంటే అన్ని బీసీ కులాలు. ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకులు మన షాకీర్ గారికి కూడా నేను చెప్పేది ఏంటంటే, బీసీలను ఉద్ధరిస్తానంటే బీసీ ఓట్ బ్యాంక్ టీడీపీదని మిషలో బీసీలను ఉద్ధరిస్తానని 58 కార్పొరేషన్లు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా కూడా కార్పొరేషన్ లో ఒక నిధులు కానీ విధులు కానీ కేటాయించకుండా ఆ కమ్యూనిటీని విడదీసి వారి మధ్య ఛిద్రం చేసే విధంగా, వారి మధ్య విభేదాలు క్రియేట్ చేసే విధంగా పెట్టినట్టు కార్పొరేషన్ నుంచి కూడా బీసీ అన్నదమ్ములు కళ్ళు తెరిచి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మన బీసీలని అనగదొక్కడానికి కార్పొరేషన్ పెట్టిందని వాళ్ళు కూడా కళ్ళు తెరిచి చూస్తున్నారు.
ఓకే, రైట్ అండి,
అలాగే ఏదైతే ఎస్సీ సామాజిక వర్గం అన్నదమ్ములు ఉన్నారో, ఎస్సీ సామాజిక వర్గం నాయకులు వారు కూడా ఒకప్పుడు మన వైఎస్ఆర్సీపీ జగన్ గారి ప్రభుత్వం కావాలని కోరుకున్నప్పటికీ కూడా ఈ 2019 నుంచి 2023 వరకు వారు కూడా ఏదైతే ఎస్సీ భూముల్ని అన్యాక్రాంతం చేస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఎస్సీ భూములు లాగేశారో, ఏ విధంగా ఎస్సీ సప్లై నిధులు దోచేశారో ఇవన్నీ చూసి వారు కూడా కళ్ళు తెరిచి ఇవాళ మొన్న వేసిన వాళ్ళ ఓట్ షేర్ అది కూడా డిమాండ్ అయిపోయిందని కూడా మీకు తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ నెక్స్ట్ ఎలక్షన్ లో జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపిస్తారని, అదే మన తమ్ముడు సోదరుడు రాకేష్ చెప్పినట్టుగా సింగిల్ డిజిట్ గా వైసీపీని పరిమితం చేస్తారని చెప్పి.
రైట్ రైట్ అండి, okay okay, right, ఓకే, రైట్ అండి, రైట్. షాకీర్ గారు.
అర్చన గారు మాట్లాడతాను.